శ్రీమాత్రే నమః. బ్రహ్మవాక్కు యూట్యూబ్ ఛానల్ ప్రేక్షకులకు స్వాగతం. పద్దెనిమిది పంతొమ్మిది శతాబ్దాలలో జడప్రాయమై స్తబ్దమైపోయిన భారతీయ సమాజానికి ఊపిరిపోసి కొత్త రక్తం ఎక్కించి నూతన ఉత్సాహాన్ని కలిగించి వేదాంత భేరిని మోగించి నిద్రించిన భారతావనిని మేల్కొల్పి తిరిగి పునరుజ్జీవనము గావించిన మహానీయులలో స్వామి వివేకానందుల వారొకరు. వివేకానందుడు అనగానే యువకులకే కాదు, దేశ విదేశాలలో కూడా నవ ఉత్తేజం. జీవితము ద్వారానే మనిషి తన ఆధ్యాత్మిక లక్ష్యాన్ని చేరుకోగలడని, లక్ష్య సాధనకు మార్గం చూపేది వేదాంతమని లోకానికి బోధించాడు. మనిషి బలహీనతలను, నిరాశావాదాన్ని తొలగించి ఆత్మవిశ్వాసము కలిగించి జాతి, కుల, మత విభేదాలకు అతీతంగా మనుషులందరూ అన్నదమ్ములని, నీవు నేను అనే భేదభావము రూపుమాపి తోటి మనిషిని ప్రేమించేందుకు భావనను కలిగిస్తుందని, మనిషిలో దేవుణ్ణి చూడడం నేర్పుతుందని, మానవ సేవే మాధవ సేవ అనే సత్యాన్ని అనుభవంలోకి తెస్తుందని లోకానికి చాటారు స్వామి వివేకానందుల వారు. ఆ మహనీయుని యొక్క జన్మదినం జనవరి పన్నెండున దేశమంతా జరుపుకుంటాం. వివేకానందుల వారి వారసులమనే చెప్పుకునే ధైర్యం ఎప్పుడొస్తుంది? ఆయన వేదాంత ధర్మాన్ని విశ్వసించి నమ్మి అడుగుజాడల్లో నడిచిన నాడే మనమిచ్చే గౌరవం. ఆయన భారతీయులకే కాదు, విశ్వమానవాళికి అందించినటువంటి సందేశం.